ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుక ప్రకటించిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాలు చూస్తే ఈసారి సంక్రాంతి పండుగ సమీపిస్తూ ఉండడంతో ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఏపీకి రావాలనుకునే వారికి రద్దీ తట్టుకునేందుకు వీలుగా ఎప్పట్లాగే స్పెషల్ బస్సులు నడపాలని నిర్ణయించింది. ఈసారి సంక్రాంతి సీజన్లో ఏకంగా 2400 ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. అలాగే వీటిలో ప్రత్యేక ఛార్జీలపైన కూడా స్పష్టతనిచ్చారు. సాధారణంగా పండుగలప్పుడు బస్ ఛార్జీలు రెట్టింపు అయిపోతూ ఉంటుంటాయి. ఇక ఇప్పుడు వీటిపై కూడా క్లారిటీ ఇచ్చారు. హైదరాబాద్ నుంచి ఏపీకి సంక్రాంతి సీజన్లో ప్రయాణికుల రద్దీని తట్టుకునేందుకు వీలుగా ఈసారి 2400 ప్రత్యేక బస్సులు నడపాలని ఆర్టీసీ నిర్ణయించింది. వీటిలో హైదరాబాద్ నుంచి విజయవాడ, తిరుపతి, వైజాగ్తో పాటు ఏపీలోని అన్ని ప్రధాన నగరాలు, పట్టణాలకు ప్రత్యేక సర్వీసులను కేటాయించారు. వీటి యొక్క లక్ష్యం సంక్రాంతికి హైదరాబాద్ నుంచి స్వస్థలాలకు రావాలనుకునే వారికి వెసులుబాటు ఇవ్వడమే. ఈ ప్రత్యేక బస్సులు జనవరి 9 నుంచి 13వ తేదీ వరకు కూడా అందుబాటులో ఉంటాయని ఆర్టీసీ పేర్కొంది. అలాగే ఈసారి ఆర్టీసీ స్పెషల్ బస్సుల్లో ఎటువంటి అదనపు ఛార్జీల భారం కూడా ఉండబోదని ఏపీఎస్ఆర్టీసీ అయితే ప్రకటించింది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. గతంలో పండుగల సందర్భంగా నడిపే ప్రత్యేక బస్సుల్లో ప్రత్యేక ఛార్జీల మోత అయితే ఉండేది. అలా పెట్టిన బస్సులు కూడా అంత బాగుండకపోయినా డబల్ ఛార్జీలాగా ఇచ్చి ఎక్కాల్సి వచ్చి ఉండేది. అయితే ఇప్పుడు అటువంటి ఛార్జీలు ఏమీ లేవు. కానీ కొంతకాలంగా ఆర్టీసీ ఇలా పండుగల రద్దీని అడ్డు పెట్టుకుని అదనపు ఛార్జీలు వసూలు చేసే విధానానికి చెక్ పెట్టింది. ఈసారి కూడా సంక్రాంతికి అదనపు ఛార్జీలు లేకుండానే రెగ్యులర్ బస్సుల తరహాలోనే ప్రత్యేక బస్సులు నడుపుతామని ఆర్టీసీ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.